జ్ఞానంతో కళ్ళు తెరిచి ఒక్కసారి చూడమనండి. మాకు ఇటువంటి బిడ్డ కలగకూడదు, ఇటువంటి వాడు మా కుటుంబంలో పుట్టకూడదని ప్రతి వాడు అనుకుంటున్నారు. ఇంత నీచత్వానికి ఎందుకు రావాల్సి వచ్చింది? దేనికి వచ్చారు? కేవలం డబ్బు కోసమా? అధికారం కోసమా? మరి నా వంటి వాడిని మోసం చేసి మాయ చేయడం కోసమా? ఇంచుమించుగా నా రక్తం మంతుకు పుట్టిన నా కూతురిచ్చి పెళ్లి చేస్తే తండ్రి లాంటి వాడిని ఇంచుమించుగా అలాంటి వాడిని ఏ విధంగా మోసం చేశాడో ఒకసారి మనసున్న వాడైతే మనసుతో ఆలోచించమని నేను అడుగుతున్నాను. ప్రజలు నన్ను నమ్మారు. తెలుగుదేశం అంటే రామారావు గారి అని అనుకున్నారు. తెలుగుదేశం అంటే రామారావు గారే అసలు దానికి అవతరణ కారణమని అన్నారు. కాబట్టి ప్రజలకు చెప్పాల్సి నాకేం చెప్పక్కర్లేదు. నీ మోసగాళ్ళు తిరిగి వచ్చి నా దగ్గరికి రావాలి నాకు చెప్పాలి నేను అడగటంలా. వాళ్ళకి మనసు ఉంటే, వాడికి ఏమే ఏదైనా జ్ఞానం ఉంటే ఆ ప్రజలకే చెప్పండి. ప్రజాస్వామ్య విధానంలో వాళ్ళలో మానవత్వం అయినా ఉంటుందేమో అని పరీక్షించాను నేను. మానవులం కాదు మేము, పశువులం. నమ్మిన వాళ్ళకు ద్రోహం చేస్తాం, నమ్మిన వాళ్ళ గొంతు తీస్తామని చెప్పి ఈనాడు నిరూపించుకున్న ఘాతకులు వాడు. చరిత్ర మరువదు.
మరి ఎందుకు ఆ విధంగా అవునంతో భక్తితో నా వెనక మరి కోచి ముట్టుకుని తిరిగారు వీళ్ళందరూ? ఏమైనా సిగ్గు ఉందా? మానం ఉందా? అభిమానం ఉందా? పౌరుషం ఉందా? ఒక్కసారి ఆలోచించమని మీ అందరికీ మనవి చేస్తున్నా. బంధువుల పేరుతో ఏ విధంగా విష కుంభాలుగా వీళ్ళు మారారు? ఇది జాతి క్షమిస్తుందా? ఒక్కసారి మీరే చెప్పని మనవి చేస్తున్నా. క్షమిస్తారా? ఇది మన తెలుగు జాతికే చిన్నతనం, మనకు సిగ్గు చేటు. పదవి కోసం, అధికారం కోసం ఎందుకు ఈనాడు గడ్డి తింటున్నారని మీ అందరి ముందు నేను నిలదీసి అడుగుతున్నా.